ఒక సంగతి చెప్తాను నేను. మంచినీళ్ళు ఇస్తారు బాబు. ఒక మంచిగా ప్రార్థనకు వచ్చే ఒక అమ్మాయి, భర్త, ఇద్దరు పిల్లలు, చక్కటి కుటుంబం. భర్త రక్షణ పొందలేదు. ఈ అమ్మాయి మాత్రం పెద్ద బైబిల్ కొనుక్కొని పెద్ద ముసుగేసి స్టిక్కర్లు కనిపించుకొని శుభ్రంగా దేవుని మందిరానికి ఆరాధన కమ్మగా వచ్చి క్రమంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఓ రోజున భర్త మీద కొంచెం అనుమానం వచ్చేసింది, సందేహం వచ్చింది భర్త మీద. మరి రాకుండా ఎందుకు ఆడ మనిషికి ఆ మాత్రం రాకపోతే ఎలాగండి? అనుమానం రాకపోతే ఆడ మనిషి కాదు కదండి, అనుమానాలు వస్తాయి కదండి, అది సహజ ధోరణి, వస్తాయి. వచ్చింది. వచ్చిన వెంటనే ఈ అమ్మాయి ప్రార్థనకు వచ్చే అమ్మాయి కదా, ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ప్రభా నాకు వచ్చిన అనుమానం నిజమో అబద్ధమో, మొత్తం మీద ఆయన్ని మార్చండి, పద్ధతులు మార్చండి, నా కుటుంబం చెల్లాచెదరవకూడదు, నా కుటుంబం నిలబెట్టండి ప్రభు అని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకోవాలి. మాలాగా ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే, అందరి దగ్గర కాదు, అందరి దగ్గర చెప్పకూడదు ఎవరు, ఎవరైనా కొంచెం కొంచెం వయసు కలిగి అనుభవం గల దైవజనులు పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం నెమ్మది చెప్పి మీరు కూడా ప్రార్థన చేయండి అనాలి. కనబడిన వాడికి అంతా చెప్పకూడదు, చెప్తే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తాడు, మళ్ళా లేని పనులు గొడవలు వచ్చేస్తాయి. అందుకని పెద్ద వయసు ఉంది, కాస్త భక్తిగా దైవికంగా ఉంటే ఒక నమ్మకం మీకుంటే చెప్పి ప్రార్థన చేయించుకో. ఈ అమ్మాయి ఏం చేసింది? దిగులు పెట్టుకుంది, మనసులో దిగులు పెట్టేసుకుంది, దిగులు పెట్టుకొని దిగులు పెట్టుకొని ఆత్మీయ జీవితంలో నిద్రలోకి వచ్చింది. ఆత్మ నిద్రపోయింది, నిద్రపోయింది, ఆత్మ నిద్రపోయింది. ఈ ఆత్మలో నిద్రపట్టిన అమ్మాయి ఏం చేసిందండి, సంఘంలోకి ఒక ఆంటీ వస్తుంది, ముదిరి ఆంటీ. సంఘంలోకి, వాళ్ళ సంఘంలోకి, మా సంఘంలోకి ఒక ముదిర ఆంటీ ఉంది, వస్తుంది తిరుపతిలో. వస్తే ఎప్పుడు ఈ అమ్మాయి కానీ ఆ సంఘంలో ఎవరు కానీ ఆమెతో ఎవరు కలవరు, ఆమె వస్తుంది పోతా ఉంటుంది. ఆ మనిషితో ఈ అమ్మాయి పోయి కలిసి ఎప్పుడు కలవదు. ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన నిద్ర వచ్చిందో, అనుమానం వచ్చి దిగులు పట్టుకుందో, వెంటనే ఆ అమ్మాయిని ఆమెను పోయి కలిసి, ఆంటీ ఆంటీ ఈ విధంగా ఈ విధంగా నాకు కొంచెం అనుమానం వచ్చేసింది, నా కుటుంబం విషయం అది ఇదంటే, అమ్మాయి నువ్వు లేద్దానివి, నీకేం తెలీదు, నేను ముదిరిదాన్ని, నాకు అంతా తెలుసు, నేను మాట చెప్తాను చెప్పి, ఏం లేదు మూడు వందల రూపాయలు తీసుకొని రా, ఫలానా చోటికి వెళ్తాం, అక్కడ వాడు పూజ చేసి రెండు తాయెత్తులు ఇస్తాడు, ఒకటి నువ్వు కట్టుకో, ఒకటి వాడికి కట్టు. ఆ తర్వాత వాడిని సిట్ అంటే కూర్చుంటాడు, స్టాండ్ అంటే లేస్తాడు.
అంటే మూడు వందల రూపాయలకే సిట్టు స్టాండ్ ఎంత అయిపోతాయి అంటే అంటే అయిపోతాయి, నువ్వు తీసుకురా, నువ్వు లేదా నీకేం తెలుసు. నేను ఎన్ని కా ఎన్ని కాపురాలు తీశాను, ఎంతమందికి ఆపరేషన్లు చేయించాను, ఎన్ని పెళ్లిళ్ళు చేశాను, నేను ముదురుదాన్ని. అందుకే సంఘంలో ఎవరు నన్ను కలవరు. నువ్వు కలిసావమ్మా, నీకు నీకు భర్త కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తారు. మూడు వందల రూపాయలు అంటే ఈ అమ్మాయి పోయి మూడు వందల రూపాయలు తీసుకుని వచ్చి ఆంటీని తీసుకొని అక్కడ పోయి చూడండి, ప్రార్థనకు వచ్చి అమ్మాయి ముసుగు బాగానే వేస్తే పెద్ద బైబిల్ కొనుక్కోండి. ఏమంటే ఇప్పుడు నువ్వు ఉపవాస ప్రార్థన రమ్మంటే వస్తుంది, భక్తి గల అమ్మాయి. ఈ ఆంటీతో పోయింది. ఎందుకని ఆంటీతో పోయింది తెలుసా? దిగులు పట్టింది. దిగులు పట్టినప్పుడు నిద్ర పట్టింది. నిద్ర పట్టినప్పుడు ఆంటీని కలిసింది. ఆంటీని ఆంటీ అక్కడ తీసుకెళ్ళింది. అక్కడే పోతే ఒక కోతి బొమ్మను పెట్టుకుని పూజ చేస్తున్నాడు ఆడు. ఆ దరిద్రపోడు కోతి బొమ్మని కోతి బొమ్మని పూజ చేస్తున్నాడు. ఈ అమ్మాయిని కూడా కోతి బొమ్మ ముందు కూర్చోబెట్టి అది ఇది మంత్రాలు చేసి మొత్తం మీద రెండు తాయెత్తులు ఇచ్చాడు. ఆనపకాయ తీగ మొక్క లేదు, ఆనపకాయ తీగ మొక్క అది పెట్టినాడు దాని లోపల. అదేదో ఎవరన్నాడు, ఎక్కడి నుంచో తెచ్చానన్నాడు, వశపరిచే మంత్రం అన్నాడు. నేను మూడు వందల రూపాయలు అడిగిచ్చి తీసుకొచ్చుకుంది. ఈ అమ్మాయి ఒకటి కట్టుకుంది, తీసుకొని వచ్చుకుంది. వాళ్ళిద్దరు వస్తా ఉన్నారంటండి. వచ్చి ఆ సిటీ బస్ ఎక్కాలి కదండి, ఆ మైదానంలో నడిచి వస్తున్నారు. ఆడి గుడిసె దగ్గర నుంచి, ఆ పూజ చేసిన వాడి గుడిసె వస్తా ఉంటే ఈ అమ్మాయి బ్యాని కేకేసి పరిగెత్తింది. ఈ ఆంటీ పరిగెత్తలేదు కదండి, పరిగెత్తలేదు కానీ ఇంతలా ఉంది కదండి. ఆంటీ ఇంతలా ఉంది, పరిగెత్తలేకపోయింది. మాయ మాయ అంటుంది. ఈ అమ్మాయి చిన్న వయసు పరిగెత్తి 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 ఆ సిటీ బస్ లాగే ఎదిరిపోయి పడిపోయింది. పడిపోయింది. మిట్ట మధ్యాహ్నం ఈమె పోయి మొహం మీద నీళ్లు కొట్టి లేపి, అమ్మాయి ఏంది, ఏమైంది ఏమైందంటే, అంటే దాయిలేసుకున్న కోతి, దాయిలేసుకున్న కోతి అంటే చెట్టు ఎత్తుంది, నాకు కనబడి సరిగ్గా పడిపోయారండి. అంటే ఇప్పుడు కూడా వణుకొచ్చేస్తుంది. అంటే అంటే అమ్మాయి భయపడదు, ఆడు కోతి బొమ్మను కదా దండం పెట్టి మనకి కట్టింది, ఆ కోతిని మనతో పంపించాడు నీకు సహాయం చేయమని, నువ్వేం భయపడద్దు. తాటి చెట్టు అంత ఎత్తుందంటే కోతి దారి వేసుకొని ఉందండి చెప్తుంది మనిషి. మీరు కావాలంటే చూడండి, మెయిన్ రోడ్లో కనబడతాయి ఇట్లాంటి కోతులు. మెయిన్ రోడ్లో తిరిగేటప్పుడు కనబడతా ఉంటాయి, అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఉంటాయి. ఏ ఆ బొమ్మ పడిపోనికుండా తోకని తీసుకుని ఒక స్తంభాన్ని కట్టి ఉంటారు. తోక తోక స్తంభానికి చుట్టుకొని ఉంటుంది వెనక. ఈ బొమ్మ ముందుకు పడుతుంటే మన గాలి వాన వస్తుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నన్ను పిలిపించినా పిలిపించకపోయినా నేను ఇట్లాగే చెప్తా. ఇంకా పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు నన్ను పిలవదనుకుంటారు.
పిలవకపోతే ఏమైంది, ఈ విశాఖపట్నంలో నాలుగైదు పాస్టర్ ఫెలోషిప్లు ఉన్నాయి. ఒక్కొక్కరు పిలిపిస్తూ ఉంటారు, మానుకుంటూ ఉంటారు. ఆమె మేము ఒకటే రెండో ఫెలోషిప్లు, ఇప్పటికే నాలుగైదు ఉన్నాయి. ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు, పిలవకపోతే నేను డబ్బులు ఖర్చు పెట్టి నేను పెడతా. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లాగో ఇంటికి వచ్చి చేయలేదు. ఆంటీ ఏమో ఆంటీ ఇంటికి వెళ్ళిపోయింది, ఈ అమ్మాయి ఏమో ఈ అమ్మాయి ఇంటికి వచ్చింది. సాయంత్రం ఆడు జీప్ డ్రైవర్, ఆడు ఆడు జీప్ డ్రైవర్, ఒక ఆఫీసర్లో జీప్ డ్రైవర్. ఆడు ఇంటికి సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేలా చూస్తే ఇంట్లో కోతి, ఆడి కళ్ళకి కోతి కనబడుతుంది ఇంట్లో. ఇప్పుడు బాబు ఇదేంటి కోతి, నా భార్య చీర కట్టుకునింది ఏంటి కోతి, చీర కట్టుకున్న కోతి, చీర కట్టుకున్న కోతి ఇంట్లో ఉందని చెప్పి వాడు గడగడలాడిపోయి ఆ తలుపు చాటులో ఉన్నటువంటి కర్రను కదండి, కుక్కనోటి కర్రను దాన్ని తీసుకుని చెతగా బాధేసి బాధ కొట్టాల్సిన చోట్లంతా కొట్టి కొట్టకూడని చోట్ల కూడా కొట్టిపరిచి. కోతి కదండి, చీర కట్టుకున్న కోతి అండి ఇంట్లోకి వచ్చిందండి. వాడి కళ్ళకి కోతిలా కనిపించింది. తర్వాత కింద పడ్డ తర్వాత చూస్తే ఆడి భార్య. అమ్మో ఇంకేమన్నా ఉందా, నా భార్య కొడిచాను, అమ్మో చచ్చిపోయిందేమో అని చూస్తే అవుట్ అయిపోయింది. అవుట్ తగలకూడదు చోట తగిలింది, అవుట్ అయిపోయింది, చచ్చిపోయింది చచ్చిపోయింది. ఇక ఆ కర్ర పడేసి ఆడు అవుతు లేకుండా పారిపోయాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు అంతలేదు. ఇద్దరు పిల్లలు నా దగ్గరికి వచ్చారు. మా డాడీ మమ్మీని కొట్టాడు, మమ్మీ చచ్చిపోయింది. యసన్ గారు రాయసన్ గారు వచ్చి పేద నీకు పేద నీకు యసన్ గారు పేద మాయ్ నిలబడా, నేను ఇప్పుడు వస్తే పోలీసు వాళ్ళు ఎడ చచ్చిపోయిందని నన్ను అడుగుతారు, నాకెందుకు వచ్చింది గొడవ, ఎడ చచ్చిపోయిందని నన్ను అడుగుతుంది, నేనేం చేసి చూశానండి. ఆడెక్కడ ఆడనే ఎక్కడ నన్ను అడుగుతాడు, వాడు ఎక్కడ నేను తీసుకొచ్చి పట్టించగలను, నాకెందుకు వచ్చింది గొడవ అని చెప్పి ఒక పది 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 పదిహేను మంది సేవకులందరినీ, విశ్వాసులందరినీ తీసుకొని, సంఘస్థులందరినీ తీసుకొని నెమ్మదిగా రెండు మూడు గంటల తర్వాత నెమ్మదిగా అటు వెళ్ళా. వెళితే అంటుంది, ఏరా చచ్చిపోయింది అన్నారు కదరా, అప్పుడు చచ్చిపోయిందండి ఇప్పుడు బతికింది అంటున్నాడు పిల్లలు. మరే సావలేదు, పడిపోయింది, మూలవుతుందిరా, సావలేదు మీ అమ్మ బాగానే ఉందిరా బాబు అని చెప్పి అందరూ చుట్టూ కూర్చొని ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తుంటే నాకు ఒక తాయితీ కనిపిస్తా ఉంది, దర్శనం. తాయితీ కనిపించిన తర్వాత నాకు కళ్ళు తెరిచి అయినా క్రమంగా ప్రార్థనకు వస్తుంది. ఏమండి, భక్తి గల అమ్మాయి, సెలవులు మార్చి సంద వేస్తుంటది, భక్తి గల అమ్మాయి.
మరి ఈ అమ్మాయి తాయితీ ఎందుకు కట్టుకుంటుంది, ఇప్పుడు మనం అడిగితే బాధపడుతుంది అని నేను అడగకుండా మళ్ళా ప్రార్థన చేస్తాను. మళ్ళా సెకండ్ టైం సేమ్ విజన్, మళ్ళా అదే కనబడుతుంది, ఇలా తాయితీ ఊగులాడుతున్నాయి. నేను తెగించి, my my Susheela, ఇదిగో తాయితీలు ఏమన్నా ఎవరైనా కట్టుకున్న వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చారా, నువ్వు కట్టుకున్నావని అడగలని. ఎందుకంటే భక్తి గల అమ్మాయి కదండి, పెద్ద బైబిల్ కొనుక్కుంది కదా, కవర్ కొనుక్కొని జిబ్బేసింది కదండి, స్టిక్కర్ కనిపించింది కదండి, ఎక్కడ మీటింగ్లు అయినా పాటల పుస్తకాలు కొనుక్కోలేదు కదండి, ఎక్కడ మీటింగ్లు అయినా క్యాలెండర్ తగిలిసి పెడతారు కదండి వరుసగా ఇంట్లో. మరి భక్తి గల అమ్మాయి ఈ పని అనేది చేసుకుందని ఎవరన్నా తాయితీలు కట్టుకున్న వాళ్ళు ఇంట్లోకి వచ్చారా అని. సరే నువ్వేమైనా కట్టావా అన్నా అని. ఓ బాబో, తాయితీ కట్టుకున్నావా, ఎక్కడిది నీకు తాయిత, ఎవరు కట్టారు, ఏం సంగతి అని అడుగుదామంటేనా నోట్లో మాటలేదు, నోట్లో మాటలేదు, నోటు నోరు మాట మాట పడిపోయింది, తగలగొండ చోట తగిలినట్టుంది, మాట పడిపోయింది. తర్వాత నాతో వచ్చిన వాళ్ళకి చెప్పాను, ఆ అమ్మాయి తాయితీ కట్టుకుందంట, చేతికి ఏమైనా ఉందో చూడు అమ్మాయి, ఇదిగో ఏమమ్మా చూడు, తెచ్చి ఇటు లాగి చూస్తే ఇక్కడ కట్టాను, అది ఇప్పించాను. అమ్మాయి ఇంకా ఏమైనా ఉన్నాయా అన్న అని. అక్కడ చూస్తే అక్కడ ఒకటి పెట్టాను, వీడి కట్టాలని, ఎందుకంటే సిట్టు స్టాండ్ మూడు వందల రూపాయలు ఏమండి. ఆ తర్వాత అది ఇది తీసి ఒక సంఘ పెద్దకిచ్చా, బెదరో ఆ నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ దగ్గర అక్కడ అదిగో పాడుపడ్డ బాగుంది, దాంట్లో వేసేసి రమ్మని. అమ్మ నేను నా భయపడతాడు, అమ్మ నా వద్దు నేతలు గారు ఇంకో రోజు పంపండి నన్ను. మరి సంఘ పెద్దవి భయపడతావేంటి, తాయితీలు పట్టుందని. సంఘ పెద్దవి నువ్వు అసలు, నేను సంఘ పెద్ద చేయడం మాది బుద్ధి తక్కువ, ఆత్మీయ బలం లేని వాళ్ళు సంఘ పెద్ద చేస్తే ఇది మాకు. ఏమయ్యా ఎవరు తీసుకెళ్తారంటే ఇద్దరు ముగ్గురు అమ్మ అమ్మ వాళ్ళు కదా, పిల్లగల్ల పిల్లగల్ల వాళ్ళు అంటున్నారు. ఇంకో కుర్రాడున్నాడు పిల్లలు లేనివాడు, ఒరేటారా అన్న వచ్చాడు, తీసుకెళ్ళి వేస్తావా? వేస్తాను అన్నాడు. వేస్తాను తీసుకెళ్ళి వేయరాదు. ఆడు తీసుకొని పోయాడు. ఆ బావిలో అలా వేశాడండి. వేస్తూ ఉన్నప్పుడే సడన్ ఈ అమ్మాయి నోట్లోంచి మాట వచ్చింది. ఆమె వెంటనే మాట వచ్చేసింది, మాట్లాడుతున్నా అమ్మాయి, అన్నయ్య ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని మాట వచ్చేసింది. మరి నువ్వు ఇంత ప్రార్థన చేస్తుంటావు కదా, మరి ఎందుకు ఇలా చేసావంటే, ఏమన్నా ఈ మధ్య ఆత్మలో నిద్ర పట్టేసిందన్నా, నాకు మెలకువలేదు.
ఏం చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఏంటి ఈ మధ్య నాకు అర్థం కావట్లేదు. అయినా మన సంఘంలో ఎవరు ఆ మనిషిని కలవరు కదా, నువ్వు ఎట్ట కలిసావంటే నేను కూడా ఎప్పుడు కలవలేదన్నా. ఎప్పుడైతే నిద్ర పట్టిందో చిన్నగా ఆంటీని కలువు, ఆంటీని కలువు, ఆంటీని కలువు, ఆలోచన చెప్తుంది ఆంటీని కలువు, అనేక కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసింది ఆంటీని కలువు, ఆంటీని కలువు అని అంటుంటే, ఎవరికైనా పెళ్లి కాకపోతేనండి ఆ ఆంటీకి కానీ చెప్తే ఒక పక్షిని కానీ కొనిపెడితే తిరిగి వచ్చే వారం లోపల పెళ్లి చేసేస్తాను. మీరెవరన్నా ఆమె అడ్రస్ నన్ను అడగొద్దు, ఎందుకంటే పెళ్లి చేస్తుంది కానీ ఆ కాపురం ఆరు రోజులే ఉంటుంది. పట్టు చీర నలిగిన దాకా కూడా ఉండదు. ఆయనకు ఒక పట్టు చీర ఇస్తే ఎట్లాంటి మనిషికైనా పెళ్లి చేసేస్తుంది ఆరు రోజుల్లో, మరలా కాపురం ఆరు రోజుల్లో పోతుంది. అందుకని ఆమె అడ్రస్ ఎవరికి ఇవ్వటం నాకు ఇష్టం లేదు. అట్లాంటి ముదురు అంటే పోయి ఈ అమ్మాయికి పరిచయం. ఈ అమ్మాయి వయసు ఎంత? ఇరవై నాలుగు. ఆమె వయసు ఎంత? అరవై. ఏమండి, ఎవరితో ఎవరు సావాసం చేయాలో తెలియదని. అందుకని దేవుని బిడ్డలు ప్రకాశిస్తున్న వాళ్లతోనే కలవాలా, చేతులెత్తి ఆరాధన చేస్తున్న వాళ్ళతోనే కలవాలా, స్తుతి స్తోత్రాలు చెప్పి ఆత్మలు ఆరాధిస్తుంటారే వాళ్ళతోనే కలవాలా. ఎక్కడ హల్లెలూయా ఉందో, స్తోత్రాలు ఉందో ఎత్తుక్కుంటూ అక్కడికే వెళ్ళాలా. ఎక్కడ కొట్లాట్లు ఉన్నాయో, ఎక్కడ ఎలక్షన్ ఉందో, ఎక్కడ కలెక్షన్ ఉందో, ఎక్కడ ఏలం పాటలు ఉన్నాయో అక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. అక్కడ అది మార్కెట్ యార్డు, ఏలం పాట వేస్తున్నారు, గుడ్డి కొన్ని కుట్టుకొని ఏలం వేస్తున్నారు, నాలుగు టమాటాలు తెస్తున్నారు, ఏలం వేస్తున్నారు, ఏదైనా గులాబీ పూలు తెస్తున్నారు, ఏలం పాట వేస్తున్నారు, ఏలం పాట వేస్తున్నారు, మల్లెపూలు తెస్తున్నారు, ఏలం వేస్తున్నారు. అది మార్కెట్ యార్డు, దేవుని సంఘము, ఏమి అర్థమై సావదు. ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మతో ఆరాధిస్తున్న ఆరాధన జరుగుతున్న చోటుకి ఆత్మీయులు వెళితే అక్కడ క్రీస్తునందు నీవు ప్రకాశిస్తావు. ఆమేన్. ఎక్కడి నుంచి లేవాలి? ఈ సచ్చినోళ్ళ మధ్యలో నుంచి లేవాలి. సచ్చినోళ్ళ మధ్యలో నుంచి నీవు లేవాలి. క్రీస్తు నీ మీద ప్రకాశించాలి. క్రీస్తు ప్రతిబింబం నీలో నుంచి ప్రదర్శింపబడాలి. దానికి నీవు ప్రతీకగా మారాలి. ఆమేన్, ఆమేన్. ఆత్మీయులు ఎవ్వరూ సచ్చినోళ్లతో కలవరు. ఆత్మలో నిద్రపట్టిన వాళ్లే సచ్చినోళ్లతో కలుస్తారు. ఆత్మలో నిద్ర ఎప్పుడు పడుతుందో తెలిసినా నీ గుండెల్లో ఎప్పుడు నీకు దిగులు వస్తుందో అప్పుడు పట్టేస్తుంది. ఎప్పుడు దిగులు వచ్చిందో అప్పుడు పట్టేస్తుంది.